महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruti Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ వ్లాగ్ వచ్చేసి ఇంకా మళ్ళీ రిటర్న్ అయ్యే వ్లాగ్ అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే త్రీ డేస్ ఉన్నాము. ఇంకా ఇదైతే ఫోర్త్ డే వ్లాగ్ అనమాట. ఇంకా ఫోర్త్ డే అయితే ఈవినింగ్ వరకు వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి మార్నింగే అనమాట. ఇంకా ఊళ్ళో అయితే షాప్ వాళ్ళు ఎవరో కొత్తిమీర, పుదీనా, ఉల్లాకు కావాలని చెప్పి అడిగారంట. అందుకే అమ్మ మార్నింగ్ మార్నింగే వెళ్ళి వాళ్ళ కోసం అయితే కొత్తిమీర, పుదీనా ఇంకా ఉల్లికాడలు అయితే తీసుకొచ్చిందనమాట. అవే ఇవ్వడానికి బాపు అయితే బ్యాగ్లో పెట్టేస్తున్నాడు. అది కొంచెం ఫ్రెష్గా ఉంది కదా, మార్నింగ్ మార్నింగ్ బాగుంటుందని కొంచెం అయితే వీడియో తీశాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు వీడియోస్ చూడకుండా తప్పకుండా చూడండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఇంక ఇక్కడ మార్నింగ్ తర్వాత ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అరిసెలు అయితే చేసామన్నమాట. ఇంకా అమ్మ అరిసెలు చేసిన తర్వాత బావి దగ్గరికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను, పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ చేయించాను. ఇంకా నేనైతే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి కాసేపు అలా మాట్లాడి వచ్చేసానమాట. ఇంకా పెద్దమ్మ వాళ్ళు ఇంకా అక్క వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకు మనవడు పుట్టాడనమాట. సో అందుకోసమే ఇంకా చూసి వద్దామని చెప్పేసి వెళ్ళి ఇంకా చూసి వచ్చేసాను. ఇవైతే మార్నింగే చేసామన్నమాట. ఇంకా బోందు కూడా చేసింది అమ్మ, కాకపోతే వీడియో తీయలేదు. ఇంక ఇక్కడ తిన్న తర్వాత అమ్మ అయితే నాకు ఆయిల్ పెట్టేస్తుంది. ఆయిల్ చాలా రోజులు అవుతుంది పెట్టగా అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే పెట్టించుకున్నాను ఫుల్గా. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే మళ్ళీ హన్మకొండకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా బావ వస్తా అన్నాడు, కాకపోతే ఇంక ఇక్కడ నుంచి మా మేనత్త వాళ్ళ కొడుకు శ్యామ్ అయితే హన్మకొండకు వస్తున్నాడు అనమాట. తనైతే తీసుకెళ్తానని చెప్పేసి అన్నాడు. అందుకే ఇంకా బావ అయితే రాలేదు. తమ్ముడు ఆల్రెడీ వెళ్ళిపోయాడు, వర్క్ ఉంది కాబట్టి ఇంకా మా ఇంటికైతే నిన్న మార్నింగే వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా తను వెళ్ళిన తర్వాత ఈ రోజైతే ఈవినింగ్ నేను వెళ్తున్నాను. ఇంకా పిల్లలకి కూడా హాలిడేస్ అయిపోతున్నాయి కదా, అందుకోసమైతే ఇంకా రిటర్న్ వెళ్ళే టైం అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా నేనైతే అక్క వాళ్ళ ఇంటికి అలాగే పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చిన తర్వాత వంట చేశాను. ఇంకా బాబు అయితే ఈరోజు వెళ్తున్నామని చెప్పేసి మళ్ళీ చికెన్ తెప్పించాడనమాట. బాబు ఏమో నీళ్లు కడుతున్నాడు, అమ్మేమో మా కోసం కూరగాయలు తెంపడానికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా అందుకోసమే నేనైతే వంట చేసేసాను. ఇంకా రైసు పెట్టింది కానీ రైస్ అంతా అలానే ఉండిపోయింది, పిల్లలు తినలేదు, అలాగే ఇంకా నేను తినలేదు. ఇంకా అందుకోసమే ఇంకా ఇక్కడ చికెన్ కర్రీ చేసిన వెంటనే ఇంకా ఆశుపాపకైతే తినిపిస్తున్నాను అనమాట. ఇంకా ఆశుపాప తిన్న తర్వాత ఇంకా మా కన్నయ్యకి కూడా తినిపించాలి. తనైతే ఫ్రెష్ అప్ అవుతున్నాడు. ఆశుపాపకైతే అప్పుడే స్నానం చేయించాను. ఇంకా కన్నయ్య అయితే ఆడుకుంటూ ఉండిపోయాడు అనమాట. ఎంత చెప్పినా వినట్లేదు, కైట్ ఎగిరేసుకుంటూ ఉండిపోయాడు. ఇంకా తనైతే కైట్ ఎగరేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాక ఇంకా తినబెట్టమంటే తినబెడుతున్నాను ఇద్దరు పిల్లలకిను. పొద్దున్న నుంచి ఏం తినలేదు కదా, కొంచెం ఆకలి మీద ఉన్నాడనమాట. ఇంకా అమ్మ అయితే మా కోసం కూరగాయలు తేవడానికి అయితే వెళ్ళింది. ఇంకా కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత అందరం కూడా వెళ్ళాలి. ఇంక ఈలోపు పిల్లలకి తినిపిస్తే అయిపోతుందని చెప్పేసి ఇంకా నేనైతే పిల్లలకి తినిపిస్తున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా నేను అలాగే అమ్మ బాబు ముగ్గురం కూడా తినేసామన్నమాట. సో ఇంకా అన్నీ ఒక్కొక్కటి కూడా చదువుకోవాలి, ఇంకా బట్టలు ప్యాక్ చేసుకోవాలి, అలాగే ఇంకా అప్పాలు కూడా అన్నీ సర్దుకోవాలి. ఇంకా పిల్లలకి తినిపించిన తర్వాత అవన్నీ సర్దుకుందామని చెప్పేసి ఫస్ట్ అయితే పిల్లలకి తినిపిస్తున్నాను. ఇంక ఇక్కడ పిల్లలు తిన్న తర్వాత నేనైతే ఒక కొన్ని కొన్ని లగేజ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ అప్పాలు కూడా సర్దేసి పెట్టాను. ఇంక ఇక్కడ మొన్న కొబ్బరి బొండాలు కొట్టాం కదా, అవైతే తాగకుండా అలానే ఉండిపోయాయి అనమాట. ఇంకా అవైతే తీసుకెళ్దామని చెప్పేసి అక్కడ పెడుతున్నారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి ఇంకా అక్కడే తాగే వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ షామ్ వాళ్ళు అందరూ వస్తే వాళ్ళు కూడా తాగేశారు, ఇంకా పిల్లలు కూడా తాగేశారు. ఇంక ఇక్కడ మా ఆష్ పాప అయితే మా కుక్కతో ఆడుతుందనమాట. కుక్క అయితే భలేగా ఉంటుంది. మీకు ఆల్రెడీ నేను వీడియోస్లో చెప్పాను కదా ఈ కుక్క గురించి అయితే, చాలా మంచిదన్నమాట మా కుక్క అయితే. చూసారా, పిలవడంతో వస్తుందన్నమాట. ఇంకా మా ఆష్ పాప అయితే కొద్దిసేపు అలా ఆడుకుంది కుక్కతోటి. ఇంకా అమ్మ వాళ్ళు అయితే కొత్తిమీర, పుదీనా, పాలకూర, అలాగే దొండకాయలు, వంకాయలు, ఇంకా ఉల్లిగడ్డ అవన్నీ కూడా తీసుకొని అయితే వచ్చేసారనమాట. ఇంక ఇక్కడ మా కుక్క సెకండ్ ఏమంటే సెకండ్ ఇస్తుంది అనమాట. చూసారా.
ఎక్కడికి పోతాను ఇట్రా కన్నీ ఇట్రా కన్నీ ఇట్రా రా. ఓ తాతయ్య కొత్తిమీర ఇగో కన్నీ.
దా, దా. చలో
ఇది ఎక్కడ పెట్టాలి?
అది
కోళ్ళు అవో
నువ్వు ఏం కాదు, గడి పెట్టుకోక పర్వాలేదు. బలమే పడుతుంది అంత మనం చా పుష్పతానే ఈ మాది.
అదే కొబ్బరి బొండాలు తీసుకోపోతున్నాం.
ఏమని చూడాలి నేను తెలియదు ఏడుంటే నీకు
ఏడే ఉన్నాయి. నాకు
రేపా?
ఇప్పుడు
ఇప్పుడు వాడు రేపా లేదా?
ఇప్పుడు మమ్మల్ని దోలి పాలు చూసుకోరు. గో
వాడు ఇప్పుడు తోలి
మమ్మల్ని ఇలా కొబ్బరి ఉన్నది, కొబ్బరి ఉన్నదిరా.
నువ్వు పోతావరా?
అవి తాగు, ఇంకంత తింటుంటావా నువ్వు?
చాలా మీరు కావాలి ఎవరికన్నా మీకు?
తాగరా అదరా, ఇంకొన్ని లేదా పెట్ట ఆశు.
ఓ
అరే ఇది నీకు ఇష్ట తల్లి, ఇంకొకటి.
అమ్మమ్మ కూడా వస్తుంది.
ఏ నాన్నేం తిత్తాను, నాకు గొలుసు పోయింది.
అయ్యో ఏం కొలితే ఎక్కడా పోయినట్టే నేను దొరకదా?
కట్ట గొలుసు.
నువ్వు గట్కెళ్ళి పోతే
ఏ లే,
గిదెప్పుడు గింత పేరు అయింది.
అది మునుపటిది.
మరి నిన్న కనబడలే.
మంచిది తీసుకో. అలా లేదా నువ్వు శనగ చెట్లు శనగ చెట్లు అని.
అదే
అంత మంచిదే, అంత మంచిదేనే.
ఏంలే మంచిది. మరి ఇంకా నువ్వు ఏరింది ఏది?
కొంచెం
అసలు అప్పుడు తెస్తే కట్ చేసుకుంటూ అయిపోయా.
గొలుసు దొరికిందానే మరి?
ముదిరిందే మంచిగా ఉంటుంది, దొరకలే.
ఏడ మరి ఏడపోయింది?
రేపు ఇంట్లో పడుతుంది
అల్లనే కాలువలనే
ఏ కాలువలా?
అన్య చూసుకున్నా అన్యమాయ.
అమ్మ. ఇది కట్ట కట్టే
కొడుకు మక్క దోశానా?
నీకు చెప్పలే.
బగి చూడు ఎంత పెద్దగా ఉన్నాయో.
ఒక్కడి పోయిందా రెండా?
నాలుగు
ఒక్కడి పోద్ది రెండు ఒక్కసారి.
మరి నువ్వు కట్టిన కాలువ మళ్ళీ దాన్ని దారం కట్టి గుంజుకోపోవాలి, అది అనుకుంటుంది.
బాపు చూడు చిత్రం ఐదు కాదు. ఇంకా
అయస్కాంతం మళ్ళీ ఎత్తే అవి వస్తాయి.
కొత్తిమీర పచ్చడి
అలా పడతాను, ఇంత పడుతుందా మరి?
మా అమ్మ ఎందుకు అంటుంది ఫ్రెండ్స్, చూడు
కాలేసింది ఎవరిందిరా?
కాలే కట్ట పట్టదు ఇంకోటి
మరి నాకు చెప్తే చూసుకొస్తున్నా.
తీసుకొస్తుంది.
ఎందుకు అంటుంది ఫ్రెండ్స్, అందుకని నేను దెబ్బ పెడుతున్నా ఫ్రెండ్స్.
దెబ్బ పెడితే నిన్ను దెబ్బ పెడతా ఫ్రెండ్స్.
కొత్తిమీర పచ్చడి కోసం ఇలా సగం గడ్డి ఉన్నాయి ఫ్రెండ్స్.
గడ్డి ఉంటే తీసేసుకో.
ఏది నాకైతేనో గడ్డి గడ్డి పెడుతుంది ఎక్కువ కనబడాలని. నిన్నటోడానే మెంతికూర తెలియదా అమ్మ?
తెచ్చి అది కాదానే
లేదే
ఆపాలనే
అటు పెట్ట
మమ్మీ. వే అంటే వెయ్యి ఏళ్ళు, దా అంటే ధనవంతునిగా, వ అంటే వరదిల్లు.
అంత ఖరాబ్ చేస్తావు. ఈ పైసలు పెట్టుకుంటే బొచ్చాడు పైసలు ఎట్లా చెప్తావు?
అంటే ఏంది అసలు తీసుకో కనబడ్డా
అగో కొలతానే కొలతానే కోయ్ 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 కోని కోయ్ కోయారే కోయ్ కోయ్ కోయ మామ రే చంద మామ.
అట్లనే పెడుతుంది చూడు, మీ టీచర్ కూడా చూడాలి. అవి
అగ వచ్చింది.
దూర పని చేయ బాస్,
అది దీపానా
ఇంట్లో తెస్తాడు కావచ్చు వాడు.
దూర పని చేయ.
చదువుకుంటాను.
ఇంట్లోకి రమ్మను.
ఇవి దిగి పై కట్ట. ఇంక ఈ పాలకూర కాలే కట్టుడు, అటు పెట్టాలి. తీసుకోవాలా, తీసేసుకోవాలి.
ఎప్పుడు ఇంకా అన్నం తినలే నేను,
ఇటు అటు పెట్టి కొంచెం గుంజుకో. అందరు తిన్నారు మరి.
వాళ్ళు తిన్నారు, తినబెట్టినా. ఇట్లనే పెట్టానా అమ్మ?
కట్టలు కట్టు పెద్దగా
జువా జువా
లే పిల్లలే.
జూ ఎందుకు?
ఇవి ఇవే అన్నీ
శివ
గేట్ ఆడాలి, గేట్ ఆడాలి.
ఏంటిది
రాయిరా, రాయి రాయి రాయి
శివ
తెచ్చిండా?
చూడు, రాయి అటు వాడతాడు
తీసుకురాపో తీసుకురాపో, మా అన్నయ్య వెళ్తానని.
వాడు
అటు రాయి.
కాంతి ఆ.
ఇలా పోతారా మీరు? అమ్మల కొడుకు ఎందుకు మళ్ళీ వాడే పెడతాడు?
అయ్యో, వాడు అట్నే వస్తాడు మళ్ళా,
ఆనే ఉంటాడా?
అట్నే వస్తాడు.
చలో ఏమైంది?
అయిపోయింది.
ఏంది పాలద్దానే ఉన్నాయా?
నేను తినే వరకు అమ్మ పిండడమా?
రమేష్ రాడేగా ఊరుకోడు.
రాడట.
అమ్మ అమ్మ నాన్న
ఎవడు
అమ్మ చాలా ఇది గిదా
మందు దులుపు అరే కలుసుకోవా?
ఏదన్నా ఒకటే మురిగిపోతుంది.
ఇది చూసినావు, ఇది పెట్టుకొని ఇస్తే బాపు.
కట్టుకట్టు
పడే
ఏ ఉంటావా? ఈ ఆకుకూరలు
లే.
మురిగితే.
షో అమ్మ మాకు.
సో ఫైనల్గా అన్నీ తినేసి ఇంకా బ్యాగులన్నీ కూడా సర్దేసుకొని అన్నీ అయితే బయట పెట్టేసాము. చూసారా ఎన్ని బ్యాగులు అయినాయో. వచ్చేటప్పుడేమో ఒకటే బ్యాగు, ఇంకా వెళ్ళేటప్పుడైతే ఇలా ఫోర్ అయ్యాయి అన్నమాట. ఇంకా అవి చూపిస్తున్నాను. మా అమ్మ ఏమో ఆకుకూరలన్నీ ఖరాబ్ అవుతాయి, ఎక్కువ ఎక్కువ ఎందుకు అని చెప్పేసి అంటుంటే నేనేమో అట్లా అంటున్నాను అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా కార్లో అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా నాలుగు బ్యాగులు బొందు, అలాగే ఇంకా అరిసెలు కవర్ ఒకటి, ఇంకా ఇవన్నీ కూడా పెట్టేసాము. బాబు అయితే పాలు పిండుతున్నాడు. పాలు పిండిన వెంటనే ఇంకా పాలు అయితే ఒక బాటిల్లో పోసుకొని ఇంకా వెళ్ళడమే. చూసారా, పాల కోసమే ఈ టైం వరకు ఉండాల్సి వచ్చిందనమాట. బాటిల్లో అయితే పాలు పోసేసాడు. ఇంకా ఇవైతే తీసుకొని ఇంకా వెళ్తా వెళ్తాము. అందరు కూడా పిల్లలిద్దరు కూడా కార్లో అయితే కూర్చున్నారనమాట. ఇంక ఇక్కడ నేను పాల కోసం కూర్చొని ఇంక ఇక్కడ పాలు బాటిల్లో వేసిన తర్వాత అమ్మతో మాట్లాడుతున్నాను. ఇంకా
ఏయ్ ఇది చేయకు.
సో ఫైనల్గా ఇంకా బయలుదేరిపోయాము. అమ్మ వాళ్ళకి బాయ్ చెప్పేసి ఇంకొక హాఫ్ అన్ అవర్లో ఇంకా హన్మకొండకైతే వెళ్ళిపోతామన్నమాట. సో వ్లాగ్ అయితే ఇదే అండి. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మేము కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని.